ఏపీలో ఎమ్మెల్సీ ఎన్నికల సందడి కనిపిస్తోంది సోమవారం చివరి రోజు కావడంతో అభ్యర్థులంతా నామినేషన్ దాఖలు చేశారు ఎమ్మెల్యే కోటా కింద ఐదు ఎమ్మెల్సీ స్థానాలకు ఈ నెల ఇరవై ఎన్నికలు జరగనున్నాయి ముందుగా జనసేన తరఫున మెగా బ్రదర్ నాగబాబు నామినేషన్ దాఖలు చేశారు సోమవారం ఉదయం టీడీపీ అభ్యర్థులు బేదా రవిచంద్ర బీటీ నాయుడు కావాల గ్రీష్మ నామినేషన్లు వేశారు బీజేపీ తరఫున సోమ వీరాజ్ దాఖలు చేశారు అఫిటవిట్ లో తమ ఆస్తులను ప్రకటించారు అప్పులను సైతం వెల్లడించారు అయితే వీరిలో ఒకరికి మాత్రమే ఎక్కువ ఆస్తులు ఉన్నట్లు కావలి సీనియర్ నాయకురాలు ప్రతిభాభారతి శాసనసభకు ప్రాతినిధ్యం వహించారు ప్రతిభాభారతి మంత్రి పదవితో పాటు స్పీకర్ పదవిని కూడా చేపట్టారు ప్రతిభాభారతి వారసత్వంగా ఆమె కుమార్తె రాజకీయాల్లోకి వచ్చారు గ్రీష్మ ఆమె భర్త శ్రీనివాస్ పేరుతో మూడు పాయింట్ ఐదు నాలుగు కోట్ల స్థిర చరాస్తులు ఉన్నాయని అఫిటవిట్ లో ఆమె పేర్కొన్నారు

గ్రీష్మ పేరుతో ఐదు లక్షల విలువైన భూమి భర్త పేరుతో హైదరాబాద్ లోని ఓ అపార్ట్మెంట్ లో నలభై లక్షల విలువైన పదమూడు చదరపు అడుగుల ఫ్లాట్ భర్త పేరుతో తొంభై లక్షల అప్పు కూడా ఉందని చూపారు అఫిడవిట్ లో బీటీ నాయుడు తన ఆస్తిని ఐదు పాయింట్ ఏడు మూడు కోట్లుగా అఫిడవిట్ లో పేర్కొన్నారు కర్నూలు జిల్లా కోసిగి మండలం బెండులగిరిలో ఇంటి విలువ పది లక్షలు దీంతో కలిపి మూడు పాయింట్ ఒకటి సున్నా కోట్ల విలువైన స్థిరాస్తులు ఉన్నాయని తెలిపారు మూడు బ్యాంకుల్లో యాభై తొమ్మిది లక్షల గృహ రుణాలు ఉన్నాయని బ్యాంకుల్లో నగదు పన్నెండు పాయింట్ రెండు ఎనిమిది లక్షలు ఫిక్స్డ్ డిపాజిట్లు ఒకటి పాయింట్ రెండు సున్నా కోట్లు ఇతరులకు ఇచ్చిన అప్పులో యాభై లక్షలు షేర్ల రూపంలో మరో పది లక్షలు ఉన్నట్లు తెలిపారు టయాటా ఫార్చునర్ కారు ఇరవై లక్షలు మరో పదమూడు లక్షల విలువైన నూట యాభై గ్రాముల బంగారం భార్య దగ్గర ఇరవై ఆరు లక్షల విలువైన మూడు వందల గ్రాముల బంగారం ఉన్నట్లు తెలిపారు మరోవైపు తన వద్ద ఒకటి పాయింట్ ఏడు లక్షలు విలువ చేసే సెల్ఫోన్ భార్య వద్ద నలభై ఐదు వేల విలువ చేసే ఫోన్ ఉన్నట్లు పొందుపరిచారు వీధా రవిచంద్ర కుటుంబ ఆస్తుల కింద తొమ్మిది కోట్లు ఉన్నట్లు పేర్కొన్నారు అప్పులుగా పది పాయింట్ ఎనిమిది మూడు కోట్లుగా చెప్పారు రవిచంద్ర పేరిట ఒక్క వాహనం కూడా లేదు ఆయన భార్య కుమార్తె పేర్లతో పదిహేడు పాయింట్ ఆరు ఏడు లక్షల విలువైన వాహనాలు ఉన్నట్టు చూపారు ఆయనకు ఒక్క గ్రామ బంగారం కూడా లేదు భార్య పేరిట ముప్పై లక్షలు కుమార్తెకు ఐదు లక్షల విలువైన ఆభరణాలున్నాయి చరాస్తులు ఇరవై మూడు పాయింట్ నాలుగు ఆరు కోట్లు స్థిరాస్తులు పదిహేడు పాయింట్ ఆరు మూడు కోట్లు ఉన్నాయని పొందుపరిచారు బీజేపీ అభ్యర్థి సోము వీరాజు కుటుంబానికి రెండు కోట్ల విలువైన స్థిరా చరాస్తులు ఉన్నాయని పేర్కొన్నారు వీరాజు పేరుతో ఒకటి పాయింట్ ఆరు రెండు కోట్లు ఆయన భార్య వరలక్ష్మి పేరుతో బంగారం ఉన్నట్లు చూపారు యాభై ఏడు విలువైన చరాస్తులు ఉన్నట్లు ప్రకటించారు యూనియన్ బ్యాంక్ లో యాభై లక్షల వరకు అప్పులు ఉన్నాయని తెలిపారు మూడు కేసులు పెండింగ్ లో ఉన్నాయని వెల్లడించారు ఇక ఇంతకు ముందే నామినేషన్ వేసిన నాగబాబు ఆస్తి డెబ్బై పాయింట్ మూడు రెండు కోట్లు సో కూటమి అభ్యర్థుల్లోకి అందరిలోకి నాగబాబే అత్యంత ఆస్తిపరుడుగా ఉన్నాడు Subscribe to Social TV Telugu for more videos. Hit the bell icon for faster updates.